సార్, ఇప్పుడు చాలా మందికి చికెన్ అంటే చాలా ఫేవరెట్. సో ఇప్పుడు చాలా మంది ఏంటంటే చికెన్ లో ఈ పార్ట్స్ తినకూడదు, మంచిది కాదు అంటారు. ఏంటి సార్ అది?
సి, జనరల్గా ఎనీ నాన్ వెజిటేరియన్ డైట్లో ఆర్గన్స్ డైట్ అనేది మేము ఎక్కువ ప్రోత్సహించాం.
ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీస్ అంటారు, కొంతమంది బేజా అంటారు, కొంతమంది లివర్ అంటారు, ఇంకా డిఫరెంట్ ఇంటెస్టైన్స్ అంటారు. సో ఇవన్నీ ఒక ఒక యానిమల్కి ఉండే కానీ ఒక బాడీలో జరిగే alimentary canal to digestive system అనేది it's like అంత హెల్దీ ప్లే ప్లేసెస్ అయితే కావు అవి.
ఓకే.
సో బెస్ట్ ప్లేసెస్ ఏం చెప్తామంటే చికెన్ బ్రెస్ట్ అంటాం, లేదంటే chicken leg piece or thigh piece, ఇవి కొంచెం వరకు బెటర్.
ఓకే.
కొంతమంది నెక్ పీసెస్ కానీ లేకపోతే ఆర్గాన్ మీట్స్ కానీ తింటారు. సో వీళ్ళల్లో uric acid పెరిగే అవకాశాలు ఉంటాయి. సో అందుకనే వాటిని ఎక్కువ ప్రోత్సహించాం అనమాట.
ఓకే.
ఎప్పుడో ఒకసారి తినడం ఓకే కానీ బట్ రెగ్యులర్గా దానిపైన డిపెండ్ అవడం అనేది uric acid levels పెంచే అవకాశాలు తీసుకొస్తుంది. అందుకనే అదర్ లెగ్స్ కానీ అంటే లైక్ వేళ్ళు, చికెన్కి ఉండే కాలు వేళ్ళు ఎగ్స్ అవి కానీ, లేకపోతే ఇంటెస్టైన్స్ కానీ, లేకపోతే మటన్ ఇంటెస్టైన్స్ కానీ, లేకపోతే అదే బోటీ అంటారు కదా, సో ఇలాంటివన్నీ ఆర్గాన్ డైట్స్ నాకు అంత మంచివి కాదు, uric acid పెంచుతుందండి.
అవును సార్. ఓకే సార్, చాలా మంది పిల్లలు గుడ్డు తినట్లేదు, మరి అలాంటప్పుడు ఎలాంటి ఫుడ్ పెడితే బాగుంటుంది?
సి, కొంతమందికి షేప్స్తో ప్రాబ్లం ఉంటుంది, అంటే లుక్ ఫీల్, కొంతమందికి స్మెల్తో ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి ఫ్లేవర్ ప్రాబ్లం ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఏ పరంగా ఇష్టం ఎగ్ని ఆ పరంగా మనం వాళ్ళు చేసేయటం. కొంతమందికి ఆమ్లెట్లో చేసేయటం ఇష్టం, కొంతమందికి స్క్రాంబుల్డ్ ఎగ్ ఇష్టం, కొంతమంది బాయిల్డ్ ఎగ్ ప్రిఫర్ చేస్తారు. సో ఎగ్ కూడా ఫోర్టీన్ మినిట్స్ కన్నా ఎక్కువ బాయిల్ చేయకూడదు, గ్రే కలర్ లోపల రాకూడదు అనమాట. ఎప్పుడు కూడా రాకూడదు, ఎల్లో కలర్లో ఉండాలి.
గ్రే రాకూడదు.
సో ఎల్లో కలర్లో ఉండాలి అంటే కంపల్సరీగా అట్లీస్ట్ ఒక thirteen to fourteen minutes maximum cook చేస్తే కనుక చాలు.
ఓకే. ఓకే.
అంతమించి ఎక్కువ కుక్ చేస్తే కనుక గ్రే కలర్ వచ్చేస్తుంది. సో బాయిల్ చేసిన వాటర్ని వెంటనే పడేసి ఫోర్టీన్ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్లో పెట్టి పక్కన పెట్టాలి.
ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే స్టవ్ మీద అలానే వదిలేసి మూత పెట్టి వదిలేస్తారు. సో ఆ హీట్నెస్కి ఆ హీట్కి ఇంకా లోపల బాయిల్ అవుతూనే ఉంటుంది ఎంత స్టవ్ కట్టేసినా కూడా.
ఎస్.
సో కాబట్టి గ్రే కలర్లోకి వచ్చేస్తుంది యోక్, అలా రాకూడదు అనమాట.
ఓకే.
సో అది మంచి హెల్దీ ఎగ్ అయితే కాదు. సో అందుకనే వాళ్ళకి అవి తిని సరిగ్గా నచ్చక బ్లోటింగ్, అబ్డామినల్ డిస్కంఫర్ట్ వచ్చి చిన్నపిల్లలకి వాళ్ళు అవాయిడ్ చేస్తుంటారు.
ఓకే.
సో అవి మనం ఎల్లో కలర్లో కరెక్ట్గా ఉండినప్పుడు మనం తీసుకుంటే కనుక కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ వేసి ఇస్తే మంచిగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు.